ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి ఆవేశపడి తొందరపడి నెట్టివేయకమ్మా. డిసెంబర్ ఒకటిన నీ జీవితం అనేది మారబోతుంది. నీ కల నెరవేరబోతుంది. నువ్వు ఊహించని శుభవార్తలు నీ చెవిన పడతాయి. అలానే నువ్వు ఎప్పటి నుంచో కోరుకుంటున్నవన్నీ కూడా నీ కళ్ళ ముందు వచ్చి నిలబడతాయి. ఇవి ఒట్టి మాటలు, సముదాయించే మాటలు కాదమ్మా. ఇవి Sai సత్యవాక్కులు. ఖచ్చితంగా అలానే జరిగి తీరుతాయి. నువ్వు ఏమాత్రం కూడా అనవసరంగా ఆలోచనలు పెట్టుకొని మనసుని పాడు చేసుకోకు. కాస్త ప్రశాంతంగా నెమ్మదిగా వింటే సరిపోతుంది. అన్నీ కూడా అవే మారుతాయి. నీ జీవితంలో నువ్వు కోరుకున్న సంతోషాన్ని నేను అందించబోతున్నాను. కాబట్టి నువ్వు ఆలస్యం చేయకుండా నా మాటను ఆలకించు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో విందామా? బిడ్డా, ఈ సందేశంలో నీ మనసుకు నచ్చిందే చెప్పబోతున్నాను. కాబట్టి తొందరపడి నెట్టివేయకమ్మా. ఆవేశపడితే నీకే ప్రమాదం. రేపటి రోజున నీకు వచ్చే అమూల్యమైన శుభవార్తను ఇప్పుడే తెలుసుకుని ఆనందించు. ఎందుకు నెట్టివేస్తున్నావు చెప్పు? ఇప్పుడు నువ్వు ఎంతో అలసిపోయి ఉన్నావు కదా, అలానే ఎంతో నిరుత్సాహంతో కూడా ఉన్నావు. అందుకే బిడ్డ, ఈ సందేశం నీకంట పడేలా చేస్తాను. అలానే నీ జీవితాన్ని మార్చి ఒక అద్భుతాన్ని కూడా జరిపించబోతున్నానమ్మా. నీ మనస్తత్వం అనేది ఇప్పుడు ఎంతో గొప్పగా ఉంది అని తెలుసు. అందరితోనూ ప్రేమగా మాట్లాడుతూ ఉంటావు. అబద్ధాలను అస్సలు మాట్లాడు. ఏది ఏమైనా సరే నిజం నిప్పులా మాట్లాడతావు. అందుకే నీకు ఎక్కువ మంది శత్రువులు రోజు రోజుకి పెరిగిపోతున్నారు. అసలు కొంతమంది అయితే దూరం అయిపోతున్నారు కదా. అయినా బాధపడకు. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలను బాధలు పడ్డావో నాకు తెలుసు. ఇప్పటి వరకు ఎన్నో నష్టాలు నువ్వు ఎదుర్కొంటూ వచ్చావు. జీవితంలో డాబా బాగా డబ్బు సంపాదించాలనుకున్నావే కానీ ఎప్పుడు ఏది కూడా నువ్వు కన్నటువంటి కల అనేది నిజం కాలేదు. ఆ సమయంలోనే నువ్వు ఎంతో నిరుత్సాహపడ్డావు. నీకు నచ్చింది ఒక్కటి కూడా నువ్వు వదిలిపెట్టవు. నీ వారి కోసం అసలు నీ గురించి పట్టించుకునేటువంటి వారు ఎవ్వరూ లేరు అని బాధపడతావు. కానీ నువ్వు అందరి బాగోగులు చూస్తావు, అందరూ బాగుండాలి అని ఆశపడుతూ ఉంటావు. ఇక నీకు కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా ఎంతో ఎక్కువగా ఉన్నాయి. దానికోసం అహర్నిశలు కష్టపడుతూనే ఉంటావు. అయినా సరే నీకు కొద్దిగా కూడా ప్రతిఫలం అనేది దొరకడం లేదు. మంచి జీవితం ఏమీ కూడా నా బాబా అందించడం లేదే అని కుమిలి కుమిలిపోతూ ఉంటావు బిడ్డా. అందుకే ఈ రోజున నువ్వు వినబోయే శుభవార్త పూర్తిగా నీ దిశను మార్చే గొప్ప వార్త. ఎలాంటి ఆటంకమూ నీకు ఎదురవదమ్మా. నువ్వు ఏ పని చేయాలన్నా సరే దానిలో విజయాన్ని పొందుతావు. డబ్బు పరంగా నీకు బాగా కలిసి వస్తుంది. ఈరోజు ఇంట్లో కూడా నీకు మంచిగానే ఉంటుంది. అలానే నువ్వు పడ్డ కష్టానికి, నీ శ్రమకు తగిన గుర్తింపు అనేది కూడా కలుగుతుందమ్మా. నేను చెప్తున్నాను కదా, మంచి మంచి వార్తలు నువ్వు వింటావు. నీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించేస్తాను. ఈ రోజున ఆర్థిక పరంగా కూడా నీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు రెట్టింపు అయ్యేలా నేను చేస్తాను. అలానే ఆగిపోయిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అయ్యేలా చేస్తాను. జీవితంలో గొప్ప మార్పుని అయితే నువ్వు చూడబోతున్నావమ్మా. నీకున్న కష్టాలన్నిటి నుంచి నీకు విముక్తి రాబోతుంది. నీకు పట్టిన దరిద్రమంతా తొలగిపోయి నువ్వు ఏది తాకితే అది బంగారంగా మారుతుంది. తెలివితేటలు, ధైర్యము అధికంగా ఉన్నాయి కదా. ఏ పని చేసినా ఎక్కడ ఏ విధంగా ఉండాలో కూడా నీకు తెలుసు. ఏ సమస్య వస్తే ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో కూడా నీకు తెలుసు. మరి ఎందుకు నిరుత్సాహపడుతున్నావు? నువ్వు ఇక్కడ ఎవ్వరినీ మోసం చేయవు, కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళే నిన్ను మోసం చేస్తున్నారు. నీకు ఒక మంచి భవిష్యత్తు ఉందమ్మా. నీ మంచి మనసుకి ఎప్పుడూ కూడా ఆ భగవంతుడు మంచే చేస్తాడు. కష్టం కలగకుండా చూసుకుంటానని ఎప్పుడో నీకు మాటిచ్చాను కదా. నీ చెయ్యిని ఎప్పుడూ వదిలిపెట్టను. ఇక అదృష్టం అనేది అనుకూలంగా మారితే ఏ విధంగా ఉంటుందో ఈరోజు నేను నీకు చూపిస్తాను. ఇక నీ సంపాదన కూడా రెట్టింపు అయ్యేలా చేస్తాను. నువ్వు ఏదైతే కోరుకున్నావో ఆ జీవితాన్ని ఈ రోజున నీ ముందు ఉంచబోతున్నాను.
ఎన్ని ప్రయత్నాలు చేశావో, ఎంతగా నీ యొక్క జాలిగుణం అనేది ఎంత ఎదిగి ఉందో, నిన్ను నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా నువ్వు ఎంతగా అందించావో, ఆదరించావో, అంటే నీ నుంచి సాయం అందుకున్న వారే ఏ స్థితిలో ఉన్నారో నీకు తెలుసు. కానీ వాళ్ళు నీకు సమస్య వస్తే ఎవ్వరి వద్ద నుంచి కూడా ఒక్క రూపాయి సాయం అనేది కూడా నువ్వు తీసుకోకుండా, ఎవ్వరూ కూడా సాయాన్ని అందించేటటువంటి వారు లేక ఈ రోజున ఎవ్వరూ కూడా పట్టించుకోలేని స్థితిలో నువ్వు ఉండిపోయావు. అందుకే ఆ బాధలోని ఈరోజు నువ్వు నోరు జారి నోరు తెరిచి నన్నుతో ఇలా అన్నావు, బాబా నేను ఎప్పుడూ కూడా నిన్ను ఏది అడగలేదు కదా నా జీవితంలో. అంటే నీవు మరీ కోరి కోరి అది నాకు కావాలి, అదే నా జీవితం, ఇది ఉంటేనే నేను ఉండగలను అని నువ్వు ఇప్పుడు కూడా అడగలేదు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉన్నాను బాబా, ఉన్నదాన్నే చూసుకొని నా జీవితంలో మురిసిపోతున్నానే, మరి నాకెందుకు కష్టాలు బాబా? నా గురించి పట్టించుకునేటువంటి వారు కానీ ఎవ్వరూ లేరు, ఆలోచించేవారు లేరు అని బాధపడుతూ ఉన్నావు. అది నీ తప్పు కాదమ్మా, నువ్వు మంచిగానే ఉన్నావు. కానీ ఈ సమాజం అనేది ఇలా ఉంది. ఎవరికి ఎక్కడ ఏ సాయాన్ని అందిస్తే వారు బాగుపడతారో, ఎక్కడ వారు సంతోషంగా ఉండిపోతారో, ఎక్కడ వారి దగ్గర మన ముందు అంటే మనం ఎక్కడైనా కించపరుచుకుని ఉంటామేమో అని ఎవరికి వారు స్వార్థంగా పెరిగిపోయి ఎవరి బ్రతుకు వారు చూసుకుంటున్నారు. మరి నీ గురించి ఎవరు ఆలోచిస్తారు చెప్పు? అయినా సరే నువ్వు మాత్రం అందరి మంచే కోరుకుంటావు. ఆర్థిక పరంగా కానీ, నువ్వు సంపాదిస్తున్నటువంటి దాని గురించి కానీ, లేదా నువ్వు ప్లాన్ చేసుకున్న వాటిపైన కానీ, అంటే నీ ఫ్యూచర్ గురించి వేసుకున్న ప్రణాళికలు కానీ అందరితో పంచుకుంటావు. చూడమ్మా, ఇక్కడ నువ్వు చేసే మొదటి తప్పు ఇదే. నీ ప్రణాళికలను ఎదుటి వ్యక్తులకు తెలియపరిచినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రణాళికల ప్రకారమే వారు కూడా నడుచుకుంటారు. మరి అలాంటప్పుడు ముందు లాభం అనేది ఎవరికి? ఎదుటి వ్యక్తులకే కదా. అందుకే నువ్వు అనుకున్నటువంటి పనిని ముందుగా నువ్వే చేయాలి. ముందుగా నువ్వే దానిలో ఒక రూపాయి లాభం అనేది నీకు వచ్చిన తరువాతే దాన్ని నలుగురికి చెప్పాలి. నిస్సహాయ స్థితిలో ఉండేటువంటి వ్యక్తులను దాని గురించి చెప్పగలిగితే వారికి అది ఒక ఇదిగా మిగిలిపోతుంది. మరి ఎలాంటి అవసరం లేని వ్యక్తులకు తెలియపరిచి నీ గురించి నువ్వు నిస్సహాయపడుతూ వారి ముందు నిస్సహాయ స్థితిలో నిలిచిపోయి ఉన్నావు. కాబట్టి నీవు ఒక స్పష్టత ఇవ్వాలి అని ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. నీది చాలా జాలిగుణమమ్మా, మంచితనం కూడా చాలా ఎక్కువ. ప్రతి చిన్నదాన్ని కూడా అధికంగా నమ్మేస్తూ ఉంటావు.
బిడ్డ, ఇలా చూడు, టెన్షన్ ఎక్కువగా తీసుకోకు, ప్రతిదానికి టెన్షన్ పడకమ్మా. ఈరోజు నీకు నా అనుగ్రహం అందుతుంది. నా అనుగ్రహం అనేది నీకు అధికంగా లభించబోతుంది. ఇకపై నీకు అన్నీ అనుకూలమైన రోజులే బిడ్డా. అన్ని రోజులు నీకు సంతోషంగా ఉండబోతున్నాయి. అవునమ్మా, ఇప్పటి వరకు ఎన్నో రకాల దుష్టశక్తుల నుండి నిన్ను నువ్వు కాపాడుకుంటూ వచ్చావు. ఎలాంటి ప్రభావం కూడా నీపై పడకుండా నీ వెన్నంటే ఉంటూ నిన్ను నేను కాపాడుకుంటూ వచ్చాను. నేను నీకు అనుక్షణం కూడా నా సాయాన్ని అందిస్తూనే ఉంటాను. అలానే బిడ్డ, నువ్వు ఒక పని చేస్తూ ఉండు. మీ ఇంటి దగ్గరలో ఏ ఆలయం అయితే ఉందో ఆ గుడికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసుకొని స్వామివారిని దర్శించుకొని లేదా అమ్మవారిని దర్శించుకొని ఒక కొబ్బరికాయను కొట్టి ధైర్యంగా ఇంటికి రా. ఇక నువ్వు ప్రశాంతంగా ఆ గుడిలోని కాసేపు కూర్చొని ఏదైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే బాధలు ఉన్నాయో అన్నీ కూడా స్వామివారికి అమ్మవారికి చెప్పుకొని మనసుని కాస్త కుదుటపరుచుకోమ్మా. అప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు తల్లి. నీ కుటుంబం, నీ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. ఇవి నేను ఒట్టి మాటలుగా చెప్పడం లేదమ్మా, Sai వాకులుగా చెప్పబోతున్నాను. బిడ్డా, నిజంగానే డిసెంబర్ ఒకటికి నీ కళ అనేది నెరవేరబోతుంది. నువ్వు కోరుకున్న ఉద్యోగం కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, వ్యాపారంలో కానీ, ఇలా ఏదైనా సరే నువ్వు మంచిగా లాభాలు అనేటివి పొందబోతున్నావు. మంచి జీవితాన్ని కూడా నీకు అందించబోతున్నానమ్మా. అలానే ఎవరైతే నీకు కీడు తలపెట్టాలని చూస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ పాపాన వాళ్లే పోతారు. భయపడకు, ఆ రోజులు కూడా రాబోతున్నాయి. ఇక నువ్వు చేసిన పుణ్యపన పుణ్యఫలాలన్నీ కూడా తిరిగి నీకు రాబోతున్నాయమ్మా. నువ్వు చేసే ఏ పనైనా సరే అందులో నీకు ధనలాభం రాబోతుంది. కాబట్టి ఈ అవకాశమే కదా నీకు కావాల్సింది చెప్పు. అందుకే ఈ యొక్క అవకాశాన్ని అస్సలు వదులుకోకు, చేజార్చుకోవద్దు బిడ్డ. ఈ రోజున నువ్వు సంతోషంగా ఉండు. అలానే మీ ఇంట ప్రతినిత్యం కూడా దీపం వెలిగిస్తూ ఉండు తల్లి. వీలైనప్పుడల్లా నీ Sai తండ్రిని దర్శించుకోవడానికి వస్తావు కదా. నీ బాబా వెయ్యి కళ్ళతో నీ కోసంగా ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. నీ జీవితాన్ని మార్చడానికి, నువ్వు సంతోషంగా ఉండడానికి నీ Sai ఎల్లవేళలా శ్రమిస్తూనే ఉంటారు. ఇక నువ్వు ఏది తాకితే అది బంగారం కలుగుతుంది బిడ్డ. గుర్తుపెట్టుకో, చివరిగా చెబుతున్నాను, నీ యొక్క పర్సనల్ విషయాలను ఎవ్వరితో కూడా పంచుకోకు. దానివల్ల కుళ్ళు అనేది ఏర్పడుతుంది. నువ్వు మంచిగా బ్రతికితే అస్సలు ఎవ్వరూ ఓర్చుకోలేరు. కాబట్టి జాగ్రత్త, ఎవరితో ఎలాంటి విషయాలు కూడా అస్సలు పంచుకోకు. దీనివల్ల నీ జీవితంలో సమస్యలు అనేటివి నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది.
అలానే నీకు వచ్చే అదృష్టాన్ని కూడా వాళ్ళు రాకుండా చేస్తారు. అందుకే ఎవరితో ఎక్కువగా ఏది మాట్లాడకు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే నీ జీవితం కూడా మారుతుంది. ఇక నువ్వు మొదలు పెట్టాలనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా మొదలుపెట్టు. జీవితం అనేది ఏదో ఒకరోజు నీకు కావాల్సిన గొప్ప బహుమతిని అందించే తీరుతుంది. అప్పటి వరకు కాస్త మౌనంగా సహనంగా ఉండు చాలు. జీవితం నీకు ఇవ్వాల్సినవన్నీ ఖచ్చితంగా ఇచ్చే తీరుతుంది. నీ Sai ఏం చెప్తున్నారో అర్థమవుతుంది కదా. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ బాబా ఎల్లవెల్లా నీతోనే ఉంటారు. ఆనందంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.